Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో జూన్ నెలలో సంపూర్ణ రుణమాఫీ అనేది కూడా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తెలిపింది. ఇక జూన్ నెలలో ఏ తేదీన ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు, ఇక ఎటువంటి రైతులను అధికారికంగా ప్రకటించబోతున్నారు, ఇక ఈ రుణమాఫీకి సంబంధించి అర్హతలేమి, అనర్హులెవరు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు లక్షల లోపు రుణం అనేది కూడా పొంది ఉండాలి.
ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలుపుతుంది. ఇక తీసుకున్నటువంటి రుణానికి సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఉండాలి. వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతూ ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కావని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన తర్వాత రుణమాఫీకి సంబంధించి జూన్ నెలలోనే ఖచ్చితంగా అధికారికంగా బహిరంగ సభలో మాట్లాడి అర్హుల జాబితాను అదేవిధంగా కొత్త తేదీని కూడా విడుదల చేయడం జరుగుతుందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.